అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తను మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. సంతోషంలో మీరు మద్యం సేవించే అవకాశాలున్నాయి. మరియు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇంటికి దూరంగా ఉంటున్న వారు వారి ఖాళీ సమయాల్లో పార్కులో లేదా ప్రశాంతంగా ఉండే చోట గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు మీకు బయటకు వెళ్ళాలంటే ఇష్టం ఉన్నా లేకపోయినా వెళ్లాల్సిన అవసరం వస్తుంది. మీ జీవిత భాగస్వామిని మీరు బాగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే మీరు ఇరిటేట్ కావచ్చు. ఆశించిన ఫలితాలతో ఉత్సాహంగా ఉంటారు. వ్యక్తిగత సంబంధాలు మెరుగవుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో సౌలభ్యం ఉంటుంది. చర్చల్లో ప్రభావవంతంగా ఉంటారు. ఆర్థిక లాభాల విషయంలో దీర్ఘకాలిక ప్రణాళికలను అనుసరిస్తారు. కొత్త పనుల్లో ఊపు ఉంటుంది. లాభదాయకమైన ప్రయత్నాలకు మంచి ఫలితం ఉంటుంది. నిపుణుల సహకారం ఉంటుంది. చర్చకు దూరంగా ఉండండి. ప్రమాదకర కార్యకలాపాలపై ఆసక్తి చూపుతారు. మీరు బహుమతిని అందుకోవచ్చు. ఇక వ్యాపార కార్యకలాపాలలో కార్యాచరణ పెరుగుతుంది. ఇన్నోవేషన్ పెరుగుతుంది. పని బాధ్యతలు చేస్తారు. ఇక ముఖ్యమైన విషయాల ప్రయోజనాల ప్రభావం పెరుగుతుంది. వృత్తిపరమైన చర్చలను ముందుకు తీసుకుని వెళ్తారు. ప్రేమ స్నేహం విషయంలో చూసినట్లయితే మాధుర్యం అనేది పెరుగుతుంది. ప్రేమ ఆప్యాయతలు బలపడతాయి. మీ ప్రియురాలికి బహుమతిని అందచేయడం జరుగుతుంది. ఎవరైతే ప్రేమలో మంచి మీరు బెటర్ హాఫ్ ను వెతుకుతున్నారో వారికి మంచి భార్య అనేది సంబంధం అనేది రావడం, వివాహ సంబంధం అనేది రావడం జరుగుతుంది. కుటుంబంలో సామరస్యం ఉంటుంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. ఆరోగ్య నైతికతలో చూస్తే ప్రణాళిక ప్రకారం కొనసాగండి. పెద్దగా ఆలోచించండి. వ్యాపారంలో స్పష్టత ఉంటుంది. మీరు విశ్వసనీయత మరియు కీర్తిని పొందుతారు. సమతుల్యతను కాపాడుకుంటారు. ఆరోగ్య సమస్యలు చక్కగా పరిష్కారం అవుతాయి. ప్రయోజనకరమైన రోజుగా మారబోతుంది. దీర్ఘకాలపు అనారోగ్యం నుండి మీకు విముక్తి పొందుతారు. ఉద్యోగస్తులు స్థిరమైన మొత్తాన్ని ఈ రోజు పొందే అవకాశాలున్నాయి. ఈ రోజు కుటుంబ సభ్యులతో కఠినంగా ఉండకండి. మీ ప్రశాంతతను అది హరించి వేస్తుంది. రొమాన్స్ మీ మనసును పరిపాలిస్తుంది. పనిచేసే చోట మీ తెలివితేటలను, లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సిన సమయం ఇది. ఈ రోజు సమయాన్ని జాగ్రత్తగా వినియోగించుకోండి. జీవిత భాగస్వామిని ఎంతగా ప్రేమిస్తున్నది వారికి తెలిసేలా చెప్పండి. జీవితాన్ని అనుభవించడానికి మీరు ఈ రోజు ఆకాంక్షలను చెక్ చేసుకోండి. భౌతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నించండి. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి. ఈ రోజు కలిసి పడి బ్రతికినటువంటి ఆహ్లాదకరమైన రోజులను గుర్తు చేసుకుంటూ రిఫ్రెష్ అవ్వవలసినటువంటి సమయము. ఆఫీసులో ఈరోజు ప్రేమ మిమ్మల్ని అలంకరించనుంది. మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీకు సంతోషానికి ఎన్నెన్నో కారణాలను చూపగలవు. ఇక లక్కీ సంఖ్య 10, లక్కీ కలర్ అయితే ఆకాశ నీలము. మరియు నేటి పరిహారంలో చూసినట్లయితే మీరు నేటి పరిహారంలో ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఒక బకెట్ నీటిలో గుప్పెడు పెద్ద ఉప్పును వేసుకొని ఆవు పంచకం కొద్దిగా వేసి శుభ్రంగా ఇల్లంతా తుడుచుకొని పూజ చేసిన తర్వాత ఒక తమలపాకును తీసుకొని శుభ్రంగా నీటితో ఆ తమలపాకును కడిగి ఆరబెట్టిన తర్వాత సింధూరంతో కొద్దిగా సింధూరంలో గంగాజలం లేదా రోజ్ వాటర్తో తడిపినటువంటి సింధూరంతో తమలపాకు మీద స్వస్తిక్ గుర్తు వేసుకొని, ఆ స్వస్తిక్ గుర్తు వేసుకున్న తర్వాత వేలుతోటి మీరు శ్రీమని అక్షరం రాయాలి. 4 మరియు 4 చుక్కలు వేసిన తర్వాత కుడివైపు శ్రీమని, ఎడమవైపు 2 నిలువు గీతలు వేసిన తర్వాత పైన మీరు ఒక వృత్తాకారాన్ని బొట్టులాగా వేయవలసి ఉంటుంది తమలపాకు మీద. ఈ విధముగా మీరు గ్రహచలనం రీత్యా చేసినట్లయితే మీకు ధనలక్ష్మి యోగము ఖచ్చితముగా మీ సొంతమవుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.